Hi viewers, this is Keerthana. మీరు చూస్తున్నారు Politikos Vinodam. ఈరోజు సండే, అందరూ ఎలా ఉండుంటారు? రిలాక్స్డ్ మూడ్లో ఉండుంటారు. అండ్ సండేని ఇంకాస్త ఎలా సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందో అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. సో అందుకేనండి NTR ఫ్యాన్స్ కోసం ఒక మంచి ట్రీట్ అన్నది వచ్చేసిందనే చెప్పొచ్చు. ఇంకా 2 రోజులు ఉంది junior ntr బర్త్డేకి, అయినా కూడా ఈ రోజునే యమదొంగ మూవీ మళ్ళీ రీ రిలీజ్ అయింది. సో యమదొంగ గురించి మాట్లాడాల్సి వస్తే 2007 ఆగస్టు 15న ఈ మూవీ రిలీజ్ అయింది. కథపరంగా చూసుకుంటే ఇది ఒక సోషియో ఫ్యాంటసీ మూవీ. ఇందులో జనరల్గా junior ntr యాక్టింగ్ కానివ్వండి, యమదొంగగా నటించాడు అంటే ఆయన యమదొంగ టైటిల్లోనే తెలిసిపోతుంది ఆయన ఒక దొంగలాగా నటించాడు, అది కూడా యమదొంగలాగా. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉంటాడు. అట్ లాస్ట్ వచ్చేసరికి ఒక పెద్ద దొంగతనం చేసి లైఫ్ సెటిల్ చేసుకోవాలి అనుకుంటాడు. priyamani అప్పుడే పరిచయం అవుతుంది. priyamani తనను ప్రేమిస్తుంది కాబట్టి అది తెలుసుకొని ఆ ఇంటికి అల్లుడైపోవాలని పెద్ద ప్లానే చేసుకుంటాడు. ఒకానొక సందర్భంలో ఒక సన్నివేశంలో యమధర్మరాజుని బీభత్సంగా తిట్టేస్తాడు. ఆ తిట్లన్నీ విన్న యమధర్మరాజు ఊరుకుంటాడా? నన్నే తిడతావా అంటూ ఎప్పుడు NTRకి యమగండం ఉంటుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. యమగండం కూడా రానే వస్తుంది. అది సాగుగా చూపించి నీ ఆయుష్ అయిపోయింది అని చెప్పి NTRని పైలోకానికి తీసుకెళ్ళిపోతాడు. అలా అన్యాయంగా తనని పైలోకానికి తీసుకెళ్ళిపోయాడని తెలుసుకున్న junior ntr ఏం చేశాడు అన్నదే ఈ కథ, యమదొంగ కథ. సో యమదొంగ 2007 ఆగస్ట్ 15న రిలీజ్ అయింది. మళ్ళీ 18 ఏళ్ల తర్వాత ఈ రోజు రిలీజ్ అయింది కాబట్టి థియేటర్స్ అన్ని దగ్గర కూడా, అంటే ఏ థియేటర్స్లో ఎక్కడైతే యమదొంగ అన్నది ఆడుతుందో అక్కడ ఫ్యాన్స్ అందరూ కూడా బీభత్సంగా పండుగ చేసుకుంటున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, మనమైతే సంధ్య థియేటర్కి వచ్చేసాము. అండ్ ఆల్సో మూవీ కూడా అయిపోయింది, అందరూ బయటకు వచ్చేస్తున్నారు. సో వాళ్ళ మాటల్లో విందాం, ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ యమదొంగ ఎలా ఉండింది, యాక్టింగ్ వైజ్ కానీ ఇంకేమన్నా ప్రూవ్ చేసుకోవాలా NTR, or else NTR fans NTR గురించి కానివ్వండి, మోహన్ బాబు గారి గురించి కానివ్వండి, priyamani గారి గురించి కానీ, అఫ్ కోర్స్ రాజమౌళి గారిని ఎలా మర్చిపోతాం, ఆయన డైరెక్షన్స్ గురించి ఏమంటారో మరి ప్రేక్షకుల మాటల్లోనే వినేద్దాం. సో వ్యూయర్స్, అనుకున్నట్టుగానే సంధ్యా థియేటర్కి వచ్చేసాము. గేట్ ఆల్మోస్ట్ ఆల్ ఓపెన్ అయిపోయింది, సినిమా కూడా అయిపోయింది. సో అందరు వ్యూయర్స్ బయటకు వస్తారు కాబట్టి యమదొంగ ఎలా ఉందో వారి మాటలో వినేద్దామా?
ఏమా ఏమంటుంది? ఏమా యమ ఏమంటివి ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రం మంట కలిపి పతి ప్రాణం దక్కించుకున్న నారిమణి సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుణ్ణే ప్రత్యక్షం గావించి మీ పాసమును సైతం గడ్డిపోచగా నిలిచి ప్రాణారులైన మిమ్మల్నే ప్రాణభయంతో పరుగులెత్తించిన వాడు పసివాడు మార్కండేయుడిదే జాతి. నీచ నీచమన్న మా జాతి మూలంన ఏనాడో ప్రతిష్ట మూట కట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారం! నేటి నుంచి దేవుడు అధికుడు నరుడు అధముడు అన్న కించ భావాన్ని కూకటి వేళ్లతో సైతం తగిలించి వేసదా. ముక్కులు పొందే ముక్కోటి దేవకులు, దిక్కుల నేల అష్ట దిక్పాలకులు, మనడు ఇచ్చే పంచభూతం సైతం హే జయ హో నరుడు అని హర్షించే విధంగా ఈ సింహాసనం అధిష్ఠించదా. స్వర్ణమణిమయ రత్న అలంకరమైన ఈ సభ మందిరమున అకుంఠిత సేవ దక్ష పరిహార సమూహ మధ్యమున భూత పరీక్ష ధర్మ నిర్వహణ ఈ రౌరవమున సర్వదా సతదా సతదా శాశ్వత బాపు పంకిలమైన కుల మత జాతి కుటుంబ సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించదా. Any doubts?
Super ఉంది సినిమా, క్రేజీ.
అవునా?
మళ్ళీ చూస్తాం.
అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ చూస్తుంటే
Same feeling, same feeling, same direction, same feeling.
Okay. అంటే అప్రాక్సిమేట్‌గా అంటే మీరిప్పుడు చూసారు కాబట్టి ఫ్రెండ్స్ అందరితో వచ్చారా?
అంటే అప్పుడు చిన్నప్పుడు మా మమ్మీ పేరెంట్స్తో వెళ్తుండే, ఇప్పుడు ఇంకా ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది, మంచిగా ఉంది.
హ్మ్. ఓకే. మళ్ళీ వస్తే ఒకవేళ యమదొంగ 2 వస్తే
మళ్ళీ వస్తే వెళ్తాం, మళ్ళీ వస్తే వెళ్తాం. టీఎఫ్ఐ బానిసలం కదా, వస్తాం మళ్ళీ.
ఓవరాల్‌గా మళ్ళీ రీ రిలీజ్ కాబట్టి ఎట్లా అనిపించింది థియేటర్‌లో?
Super excellent.
Super experience మాత్రం.
తారక్ ఫ్యాన్స్ అయితే అసలు మామూలు కాదు, రేంజ్ మొత్తం.
అవునా? ఓకే. ఓవరాల్‌గా మూవీలో మీకేం నచ్చింది బాగా?
సాంగ్ అదే కన్నె పాపతో ఆ సాంగ్.
సాంగ్ ఏ సాంగ్? అవునా? ఓకే. సో, రాజమౌళి గారి ఫ్యానా? NTR గారి ఫ్యానా మీరు?
Allu Arjun fan.
Allu Arjun fan. But Rajamouli గారి ఫ్యాన్.
Rajamouli, Rajamouli.
సో, రాజమౌళి గారిది కానీ, junior ntr కానీ మళ్ళీ ఇంకేదైనా రీ రిలీజ్ అయితే ఏదో
హ్యాపీ బర్త్డే టు అన్నయ్య. సినిమా మాత్రం సూపర్. నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు కనీసం 25-50 టైమ్స్ చూసాను.
అంటే మీకు మెయిన్‌గా ఏం నచ్చింది మూవీలో? మెయిన్‌గా ఏం నచ్చింది మూవీలో? మోహన్ బాబు గారి యాక్టింగ్ అనుకోవచ్చా? junior ntr గారి
ఏమన్నా అందరు యాక్టింగ్ బాగానే ఉంటుంది. ఏదైనా మా అన్న NTR తర్వాత ఎవరైనా. ఓకే, జై NTR. Advance happy birthday to అన్నయ్య.
NTR అన్నప్పుడు యాక్షన్, డ్యాన్స్ అన్నీ బాగానే ఉంటాయి. ఎంజాయ్ చేసినాం మూవీని, సాంగ్స్ అన్నీ ఎంజాయ్ చేసినాం.
అంటే ఫస్ట్ రిలీజ్ అప్పుడు మేబీ థియేటర్‌లో మీరు చూడలేకపోయుండొచ్చు.
అవునవును, ఇప్పుడు ఫస్ట్ డే ఫస్ట్ షోకి వచ్చినాం కదా, చాలా బాగా అనిపించింది.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
సూపర్ సూపర్, జై NTR.
అంటే ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఓకే.
సూపర్ సూపర్ మూవీ బాగుంది.
అంటే NTR యాక్షన్‌కి అప్పటికి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా?
ఎప్పుడు NTR ఒకే లెక్క యాక్షన్ చేస్తాడు, తేడా ఏం ఉండదు.
ఓకే.
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, NTR ఫ్యాన్గా ఇప్పుడు చెప్తున్నా కదా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కన్నా యాక్టింగ్ లెవెల్ అయితే NTR బెస్ట్.
ఓకే. మరి రాజమౌళి గారి మేకింగ్?
వేరే లెవెల్, డైలాగ్ డాన్స్ వేరే లెవెల్, చెప్పరాదు. బాలయ్యకి మించి డైలాగులు ఉన్నాయి మూవీలో. అది.
ఈసారి పాన్ ఇండియా లెవెల్లో NTR నీళ్ళు వాటు అసలు అవుట్ ఆఫ్ the topic. ఇక పాన్ ఇండియాలో NTR అనేవాడు నెంబర్ 1లో ఉంటాడు. ఇక
మళ్ళీ వస్తే మళ్ళీ చూస్తారా?
మళ్ళీ వస్తే మళ్ళీ చూస్తాం.
అప్పుడు మిస్ అయ్యాను. అప్పుడు నేను ఈ సినిమా రిలీజ్ అయిన టైంలో చిన్న పిల్లని 7th class చదువుతున్నా. ఇప్పుడు చూడడంలో NTR కానీ మోహన్ బాబు యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్లో చేశారు. ప్రతి సీన్కి పాట పాటకి లోపల అరుపులే. ఒక చిన్ననాటి ఏంటంటారు, ఒక చిన్న సంబరం, చిన్న పండుగ అనేది ఆల్రెడీ ఇక్కడ జరుగుతుంది. ఎంగు యమ ఎంగు యమ సాంగ్ లో కానీ ప్రతి పాటకి లేచి NTR ప్రతి ఫ్యాన్ డాన్స్ చేసిండు. మోహన్ బాబు కూడా పోటా పడి ఇప్పుడు మోహన్ బాబు గారు ఇలా సినిమాలు చేసి కాంట్రవర్సీ తప్ప సినిమాలు చేస్తే మాత్రం మంచిగా క్లిక్ అవుతుంది ఆయన గురించి. పాట పాటకి ఏమని ఉంటుంది, ఏమంటివి ఏమంటివి రీ రిలీజ్ లో NTR కి రికార్డు లేదంది. వా ఎంత మాట ఎంత మాట. ఈ రీ రిలీజ్ లో అనేవి వైబ్ అవ్వడానికే తప్ప రికార్డుల కోసం కాదే, కాదు కాకూడదు. అలాంటి రికార్డుల గురించి ఎవరైనా మాట్లాడిరా? చిన్నప్పుడే 18వ ఏటనే రికార్డులు మరిచి మా జేబులో పెట్టుకున్న NTR ముందు నువ్వు రికార్డుల గురించి మాట్లాడుటయా? ఎంత వివేకం, ఎంత సుఖం, ఎంత సంస్కృతం. ఈ పరీక్ష ఈ రిలీజ్లు ఎంటర్టైన్మెంట్ కోసమే కానీ ఎంజాయ్మెంట్ కోసమే కానీ. ఈ భాష ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది.
నువ్వు పైకి వెళ్ళిపోతావు బ్రో.
Any doubts?
జై NTR, జై NTR.
జై జై NTR.
అభిమాని అండి, చాలా అభిమాని, వీరాభిమాని కాబట్టి ఈ విధంగా వేసుకున్నాను. ఆయన అంత డైలాగులు చెప్పలేము కానీ ఆయన కోసం ఏదైనా చేయడానికి రెడీ.
అంటే యమధర్మరాజు వేషం వేశారు కదా, మోహన్ బాబు గారు అంటే ఇష్టమా, junior NTR?
junior NTR అండి. junior NTR ఆ ఎంట్రీ కోసమే, ఆయన కోసం రాదు కానీ ఆయన కోసమే మేము ఈ అవతారంలో వచ్చేసాము అంతే. మేము
junior NTR గారి ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు? వార్ 2 రాబోతుంది, ఎలా ఉండబోతుంది అనిపిస్తుంది?
అసలు మామూలుగా ఎదురు చూపు అంటే మామూలు కాదు, కళల్లో కూడా ఎదురు చూపు అలా ఉండిపోతుంది ఆయన.
అమ్మలా.
అది.
సో వ్యూయర్స్, Yamadonga Re-Release చూస్తున్నాం కదా, సంబరాలు జరుపుకుంటున్నారు అందరూ కూడా. యమధర్మరాజు వేషధారణ వేసుకొని చాలా మంది ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సినిమా అని చెప్తున్నారు. అఫ్ కోర్స్ మన విజువల్స్ లో కూడా చూసుకున్నాం, ఆల్రెడీ ఒక షో అయిపోయింది, మరో షోకి కూడా ప్రజలందరూ కూడా వెళ్తున్నారు, ఫ్యాన్స్ అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఏమంటివి ఏమంటివి అన్న డైలాగ్ ఎంత ఫేమస్ అయిందో మనందరికీ తెలుసు కదా. ఆ డైలాగ్ కూడా మళ్ళీ రిపీట్ చేస్తూ ఫ్యాన్స్ అందరూ కూడా ఒక పండగ లాగా చేసుకుంటున్నారనే చెప్పొచ్చు. మరో 2 రోజుల్లో junior NTR గారి బర్త్డే కూడా రానుంది కాబట్టి అందరూ కూడా అడ్వాన్స్ గా హ్యాపీ బర్త్డే విషెస్ కూడా చెప్తున్నారు. సో పొలిటికోస్ తరఫున కూడా చెప్పేయాలి కదా, junior NTR గారికి wish you many more happy returns of the day, happy birthday. ఇలాంటి బర్త్డేస్ బోలెడన్ని చేసుకోవాలి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ లోకేష్ తో Keerthana, Politikos reporting from Sandhya theatre.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.